Welcome to Lakshmi Narasimha agriculture channel. నేను మీ రైతుబిడ్డ శివారెడ్డి. మనం వచ్చేసి ఎగవతొట్లపల్లి దగ్గర ఉన్నాము. అన్న వచ్చేసి రాజారెడ్డి. అన్నది వచ్చేసి సున్నబొల్లపల్లి, ఎగవతొట్లపల్లి దగ్గర ఇక్కడ పొలం వేసినాడు. నాలుగు ఎకరాలు కర్బూజా వేసినాడు. నాలుగు ఎకరాల్లో కృష్ణ వెరైటీ వచ్చేసి కృష్ణ. ఇరవై ఐదు రోజులు అయింది తోటకి. మొన్న స్ప్రేయింగ్ ఇచ్చినాము. పురుగు లైట్గా దోమగా అంతా ఉంటే నల్లమచ్చ డెవలప్మెంట్కు అంతటికి ఉంటే బాగా పనిచేసింది. ఎక్సలెంట్గా ఉంది తోట. ఒకసారి అంతా కూలోళ్ళు కూడా తొగుతున్నారు. గడ్డి పడి ఉంటే కలుపు తీస్తున్నారు. మళ్ళీ రైతు మాటల్లో ఒక మాట విందాం, చెప్పండి.
పొద్దు కూలోళ్ళకి అందరికి తిన్ను.
అన్నా ఇది ముందు కొట్టక ముందు అంతా ముడుగునింది ఆకంతా, చూడి అంతా ముడుచుకొని ఉండింది. అది ఈ స్ప్రే చేసిన తర్వాత అంత బాగా కంట్రోల్ అయిందన్న, నీట్గా ఉన్నాయి చెట్లు, బాగా అంతా బాగుందినా.
బాగుంది, ఓకే.
మందులు అయితే ఎక్సలెంట్గా పనిచేసినాను.
అదే అదేవిధంగా ఇక్కడ కూలీలు పనిచేస్తున్నారు, కలుపు తీస్తున్నారు. మేస్త్రి ఏం పేరు, పని పేరు?
నా పేరు హరి.
హరి హరి
అరే మాట్లాడు, నీ నెంబర్ ఏ.
నా number eight zero seven four seven six seven one double five number.
Hari
కూలోళ్ళు ఎవరైనా కావాలంటే ఫోన్ చేయమని చెప్పండి.
కూలోళ్ళకి కూడా అట్ట తీరిన అందరికీ బాగా కనిపిస్తుందిలా
అదేవిధంగా ఆ తోట అంతా చూపించు, కూలోళ్ళు కూడా అంటే చూపించు, కలుపు తీసేవాళ్ళ.
కూలోళ్ళకి అంత మా శ్రావణి చూపిపో
ఆయమ్మ శ్రావణి సిగ్గుపడుతుంది వచ్చాక.
అట్లా. తిరగండి తిరగండి, బాగా చూడండి దాంట్కల్లా.
అక్కడ మలుకున్నా బాబా
ఎవరా నేను చూస్తాను.
హలో,
శ్రావణి నువ్వు కదా అదేమో
ఏమే అందరికి తిమ్మని నేను చెప్పిండేది.
అయినా ఏ.
యాభై రెండు.